హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? మహాదేవుని కృపచేత మనమందరము క్షేమంగా ఉండగలిగాం కదా. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం ప్రభు మనతో మాట్లాడుచుండగా మనం జాగ్రత్తగా విందాము, ఆనందిద్దాము. పిల్లరా, ప్రభు ఇచ్చే వాగ్దానాలు గొప్పవి అండి. అవి ఆశ్చర్యకరమైనవిగా మనకి కనబడుతూ ఉంటాయి. రండి, సమూయేలు మొదటి గ్రంథం 2వ అధ్యాయం 1వ వచనంలో ఈ రీతిగా ప్రభు మాట్లాడుతున్నాడు. యెహోవా, నీ వల్ల నీ రక్షణను బట్టి సంతోషించుచున్నాను. 1 Samuel 2:1. My heart rejoice in the Lord, for I delight in your deliverance. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, హన్నా పాడిన పాటగా ఇది మనకి కనబడతా ఉందండి. మొదటి అధ్యాయంలో హన్నా దేవుని సన్నిధిలో ప్రార్థన చేసింది. చాలా రోదనతో ప్రార్థన చేసిందండి. అప్పుడే సైన్యములకు అధిపతి యెహోవా అని చెప్పి మొరపెట్టుకున్నట్టుగా మనం చూస్తూ ఉంటాము. ప్రియ దేవుని బిడ్డలారా, తన హృదయం అంతటినీ కూడా హన్నా గారు కుమ్మరించినట్లుగా మనం చూస్తున్నాం. ఏమిటి తనకున్న బాధ అంటే, తాను గొడ్రాలుగా ఉంది, ప్రభు యొక్క కృప కొరకు కనిపెట్టుకుంటూ ఏడ్చుకుంటూ ప్రార్థన చేస్తూ ఉందండి. కన్నీరు తుడిచే దేవుడు, మొరను ఆలకించే దేవుడు ఆమె యొక్క మొరను ఆలకించాడు. రెండో అధ్యాయంలోనికి వచ్చేటప్పటికి తనకు ఒక భరోసా వచ్చేసింది, ఒక నిశ్చింత వచ్చేసిందండి. ప్రభు నా మొర ఆలకించాడని అద్భుతమైన మరి ఆనందము తన యొక్క హృదయంలో తాండవిస్తా ఉందండి. ఇప్పుడు తను పాడుతా ఉంది, ప్రభువా నీ వల్ల నీ రక్షణను బట్టి నేను సంతోషిస్తూ ఉన్నాను. ఇది ఎందుకంటే దేవుడు వాగ్దానం చేశాడు కుమారుణ్ణి ఇస్తానని, అందుకోసము అని అనుకుంటా ఉంటాం మనం. కేవలము ప్రభు ఇస్తానన్న దాన్ని బట్టి స్తుతించట్లేదు సుమా. ప్రియ దేవుని బిడ్డలారా, నిజముగా తన హృదయం అంతా కూడా ప్రభువుని బట్టి సంతోషిస్తా ఉందండి. ఆయన గొప్పదనాన్ని బట్టి హృదయం నిండిపోయింది అన్నట్టుగా మనము దేవుని యొక్క వాక్యంలో నుంచి ఆ మాటలలో నుంచి అర్థం చేసుకోగలుగుతామండి. పిల్లరా, మనఃపూర్వకంగా దేవుణ్ణి స్తుతిస్తా ఉందండి. యెహోవా నీ వల్ల నీ రక్షణను బట్టి సంతోషించుచున్నాను. ఈ యొక్క హన్నా గారి పాటకి మరి సాదృశ్యంగానే అక్కడ మరియమ్మ గారు పాడిన పాటలో సువార్తలో మనకి కనబడుతూ ఉంటుందండి. ఈమె ఏ రీతిగా అయితే పాడి ప్రభునామాన్ని మహిమపరిచిందో అదే రీతిగా మా మరియమ్మ గారు కూడా పాడినట్లుగా మనం చూస్తూ ఉంటాం. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యాన్ని మనం చూస్తూ ఉంటే 9వ కీర్తన 2వ వచనంలో, మహోన్నతుడా నేను నిన్ను గూర్చి సంతోషించు నీ నామమును కీర్తించుచున్నాను అని చెప్పేసి, స్తుతిస్తున్నానని చెప్పేసి భక్తుడు పాడుతూ ఉంటాడు. నిన్ను గూర్చి సంతోషిస్తూ నీ నామాన్ని బట్టి మరి పాడుతూ ఉన్నాను. ప్రియులారా, 9వ కీర్తన 2వ వచనంలో మహోన్నతుడా నేను నిన్ను గూర్చి సంతోషించుచున్నాను, నీ నామమును స్తుతించుచున్నాను అని భక్తుడు పాడుతూ ఉన్నాడండి. మన యొక్క జీవితాలలో మహాదేవుడు మహోన్నతుడైన దేవాతి దేవుని నామాన్ని అనుక్షణము స్తుతించి గనపరిచే వారంగా ఉండాలి. 33వ కీర్తన 32వ కీర్తనలో కూడా మనం చూస్తే 32వ కీర్తన 11వ వచనం అంటాడు కదా, నీతిమంతులారా యెహోవాను బట్టి సంతోషించుడి, ఉత్సహించుడి, యథార్థ హృదయులారా మీరందరూ ఆనందగానము చేయుడి అని చెప్పి అంటాడు. అదే చివరిన 33వ అధ్యాయం 1వ వచనంలో చూస్తా ఉంటే మరలా నీతిమంతులారా యెహోవాను బట్టి సంతోషించండి, ఉత్సాహించండి, స్తుతి చేయుట యథార్థవంతులకు శోభస్కరము అన్నమాట మనం చూస్తూ ఉంటాం. అనగా ప్రియ దేవుని బిడ్డలారా, మరి యథార్థంగా దేవుని స్తుతిస్తా ఉంది హన్నా అండి. నేను ఆ జీవితాలలో ప్రియులారా ఆయన రక్షణను బట్టి మనం సంతోషించాలి. ఆయన ఇచ్చిన ఉచితమైన రక్షణను బట్టి ప్రభువుని స్తుతించాలి, ఘనపరచాలి అండి. మరి మరణాన్ని నుంచి తప్పించిన దేవుని స్తుతించాలి, పాపం నుంచి మనల్ని విడిపించిన దేవుని స్తుతించాలి అండి. మరి శాపమునకు లోనవ్వకుండా తప్పించినందుకు దేవుని స్తుతించాలి. ఈ రీతిలుగా ప్రభువుని బట్టి మనం సంతోషిస్తూ ఉత్సహిస్తూ ఆనందగానాలు చేయాలి. కానీ దేవుడు ఏదో మేలు చేస్తేనే మనం స్తుతించడం కాదండి. ఏదన్నా మేలు చేస్తాడని ఎదురు చూస్తూ ఎదురు చూస్తూ ప్రభువుని స్తుతించకుండా ఉండడం మంచిది కాదు అని చెప్పి తెలియచేస్తా ఉన్నాను. అనుక్షణము కూడా నీతిమంతులారా మరి యెహోవాను బట్టి సంతోషించి ఉత్సాహించండి. నీతిమంతులుగా తీర్చిదిద్దాడు కాబట్టి ప్రభు ఎల్లప్పుడూ ఆయన నామాన్ని మహిమపరుస్తూ ఆయన ఇచ్చిన వాగ్దానాలను స్వతంత్రించుకుంటూ ప్రభు కొరకు నమ్మకంగా జీవించాలని చెప్పి తెలియజేస్తున్నాను. అలాంటి కృపల చేత అలాంటి అద్భుతమైన కార్యములు చేస్తూ మనలందరినీ కూడా పరిశుద్ధాత్మ దేవుడు నడిపించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుంటున్న వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించును గాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. యిర్మీయా గ్రంథం 1వ అధ్యాయం 19వ వచనము, నేను నీకు తోడై ఉన్నందున వారు నీపైని విజయము పొందజాలరు. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు మనకి తోడుగా ఉంటే ఎవరూ నీ పైన విజయం పొందలేరు. నువ్వు మాత్రమే జయం పొందుకుంటావు, ఉన్నతమైన స్థానంలో ఉంటావు. పరిశుద్ధాత్మ దేవుడు మీ గొప్ప కార్యములు జరిగించి మహిమ పొందుకును గాక. ఆమేన్. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువానికి వందనాలు చెల్లిస్తున్నాను. బిడ్డలు ప్రభు మాటలు విన్నారు నాయన. అవును తండ్రి, నీ వల్ల నీ రక్షణను బట్టి మేము సంతోషిస్తున్నాం తండ్రి, నీకు స్తోత్రం. అన్న ప్రభు తన యొక్క నాయన తండ్రి స్తుతిని నాయన తన కృతజ్ఞతను నీ సన్నిధిలో కృమ్మరిస్తా ఉంది ప్రభు, నీకు స్తోత్రమయ్యా.
ఏదో నువ్వు మేలు చేస్తావనో చేసావనో కాదు కానీ ప్రభా, హృదయానంతటినీ ప్రభా నాయన నీ సన్నిధిలో కృమ్మరిస్తా ఉంది మా జీవితాలలో ప్రభా. ఇటు విధమైన కృపా భాగ్యం దయచేసి మహిమ పొందుకోమని వేడుకుంటున్నాను. అద్భుతాలు, ఆశ్చర్యాలు, మహత్కార్యాలు జరిగించి మేలు పొందుకోమని, మేలు పొందుకోవడానికి సహాయం చేయమని వేడుకుంటున్నాను తండ్రి. నీకు స్తోత్రాలు ప్రభా. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉండి మా బిడ్డలను నడిపించి మహిమ పొందుకోమని ప్రభా. ప్రభా ఈ దినాన్ని ఆశీర్వదించండి ప్రభా. ఇదే దీవెనలని బిడ్డలకు అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించట్లో నీతి, న్యాయం, యథార్థత కలిగి ఉన్న సహాయం చేయండి ప్రభా. నీకు స్తోత్రాలు నాయన. నీ మహిమ కొరకు బ్రతికే భాగ్యం దయచేయండి. ఇంకా ఎవరైనా ఈ దినాన్ని బట్టి నాయన చీకులో, చింతలో, వ్యాధిలో, కష్టంలో, ఇరుకులు, ఇబ్బందులు, చెప్పుకోలేని సమస్యలు, అసహనంలో, ఆత్మహత్యలకు పాల్పడుతూ ప్రభా నాయన, దురాత్మల చేత పీడింపబడుతూ ప్రభా నాయన నలిగిపోతూ ఉంటే ప్రభా, నలిగిన వారిని ఉజ్జింపచేయమని వేడుకుంటున్నాను, బలపరచమని వేడుకుంటున్నాను, స్వస్థపరచమని వేడుకుంటున్నాను, సమాధానం దయచేయమని వేడుకుంటున్నాను. గర్భిణీ స్త్రీలను జ్ఞాపకం చేసుకో, అవివాహితులను జ్ఞాపకం చేసుకో, గర్భఫలాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకునండి. మేలు చేత బిడ్డలను నింపండి. కోర్టు సమస్యలు ప్రభా, భూతగాదాలు ప్రభా, ఓ తండ్రి హత్యలు, దోపిడీలు నాయన తండ్రి, డ్రగ్స్, మత్పానీయాలు ప్రభా నాయన, భయంకరమైన దుర్వ్యసనాల నుంచి విడిపించమని వేడుకుంటున్నాను. వావి వరుసలు లేకుండా తిరుగుతున్న ప్రజలతో మాట్లాడండి, రక్షించండి ప్రభా. ప్రతి మోకాలు నీ నామాన్ని వంగినట్లుగా, ప్రతి నాలుక నిన్ను స్తుతించినట్లుగా గొప్ప కార్యములు చేసి నడిపించమని మా గ్రామాలను ప్రభా, మా రాష్ట్రాలు, మా జిల్లాలను ప్రభా, మా దేశాలను ప్రభా, ప్రపంచ దేశాలను రక్షించండి. నెమ్మది, శాంతి, సమాధానం దయచేసి మహిమ పొందుకోమని యేసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసం బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. Have a great day. God bless you all.